శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి దేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని, ఆ చల్లని చూపులు, అమ్మవారి చూపులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే వారాహి మంత్రం కాదండి, ఆంజనేయ స్వామి మంత్రం. అంటే ఈ మంత్రం ఎందుకు చెప్తున్నాను అంటే, మనకి అనుకోకుండా ఆపదలు, ఎక్కువగా వాహనాల మీద వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్లు అలా జరుగుతూ ఉంటాయి కదండి. అట్లా కాకుండా మనం ప్రతిరోజు కనుక హనుమాన్ మంత్రం జపించినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి యాక్సిడెంట్లు లాంటివి జరగకుండా ఉంటాయండి. అందుకోసమనైతే ఈరోజు హనుమాన్ మంత్రం అయితే చెప్పబోతున్నాను. అలాగే మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలను ఎలా అయితే చెప్పుకుంటున్నామో ఈ మంత్రాన్ని కూడా అలాగే జపించవచ్చండి. మంత్రానికి నియమాలు అయితే లేవు. కాకపోతే ఒక టైం అని కాకుండా ఎప్పుడు మనం స్నానం చేసిన తర్వాత అయినా కూడా పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని కనీసమైన 9 కానీ 11 సార్లు కానీ 21 సార్లు కానీ మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడానికి ప్రయత్నించండి. అలాగే ఆ మంత్రం ఏమిటనేది నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చదవటం రావట్లేదు అనుకున్న వారు రాయండి. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. విన్నారు కదండి, ఈ హనుమాన్ మంత్రం అనేది మనకి అనుకోకుండా వచ్చే ఆపదల నుంచి, అనుకోకుండా జరిగే యాక్సిడెంట్లు కానీ, రోడ్డు ప్రమాదాలు కానీ, దేని నుంచి అయినా సరే ఈ హనుమాన్ మంత్రం అనేది మనల్ని బయటపడేస్తుంది అనుకోకుండా జరిగే వాటి నుంచి. అంటే మనకి చాలా చోట్ల హనుమాన్ విగ్రహాలు అంటే పెద్ద పెద్దవి రోడ్ల మీద పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటికి సంబంధించి ఈ మంత్రం. అంటే మనకు కూడా అలా జరగకుండా మంచి జరగాలని, ఆ అమ్మవారి దయ కూడా ఉండాలని మనం ఈ మంత్రాన్ని అయితే కనుక ఖచ్చితంగా ప్రతిరోజు, ఈరోజే అని కాదు రేపని కాదండి, ప్రతిరోజు జపించటం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మంగళవారం కనుక హనుమంతుని పూజ జరిపించుకున్న, వాహనాలకి పూజలు చేయించుకున్నా కూడా ఇంకా మంచిదండి. ఎటువంటి చెడు కీడు అనేది మన వెంట రాదు కూడాను. కాబట్టి మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. Thank you.